नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर अहम ख़बर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम ख़बर ये है कि आज ज़िला कर्नूल कलेक्ट्रेट के रूबरू ये I D W A, S F I, D Y F I और R V S, K V P S तंजीम की जानिब से एक पुरज़ोर एहतजाज किया गया। इस मौके पर एहतजाजियों ने रियासती और मरकज़ी हुकूमत से मुतालबा किया कि इन दिनों जो ख़वातीन और लड़कियों पर, माइनर लड़कियों पर जो ज़ोर ज़बरदस्ती की जा रही है, जो गलत काम हो रहे हैं, उन्हें फौरी रोकने के लिए ठोस इक़दामात लेने की बात कही गई। इस मौके पर बहुत सारे तंजीमों ने हुकूमत के ख़िलाफ़ नारेबाजी की। और आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त।
శిక్షించాలి చిన్నారులపై మహిళలపై దాడి చేసిన వ్యక్తులను, శిక్షించాలి చిన్నారులపై చేసిన మహిళలపై దాడి చేసిన వ్యక్తులను, న్యాయం చేయాలి బాధిత కుటుంబాలకు కుటుంబాలకు న్యాయం చేయాలి బాధిత కుటుంబాలకు అరికట్టాలి లైంగిక దాడులను, అరికట్టాలి లైంగిక దాడులను, అరికట్టాలి లైంగిక దాడులను, కల్పించాలి మహిళలకు రక్షణను, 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 శిక్షించాలి మహిళలపై లైంగిక దాడి చేసిన వ్యక్తులను, శిక్షించాలి చిన్నారులపై లైంగికంగా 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 దాడి చేసిన వ్యక్తులను, లైంగిక దాడులను వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. న్యాయం చేయాలి చిన్నారుల కుటుంబాలకు, న్యాయం చేయాలి చిన్నారుల కుటుంబాలకు, న్యాయం చేయాలి చిన్నారుల కుటుంబాలకు, రక్షించాలి మహిళలను, రక్షించాలి మహిళలను.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఈరోజు మనకు తెలుసు, రాష్ట్రంలో ప్రభుత్వాలు మారుతున్నా మహిళల మీద రక్షణ లేదు, మహిళలకు రక్షణ కల్పించే పరిస్థితి లేదు. ఈరోజు రాత్రి ఏడు ఎనిమిది అయితే చాలు మహిళలు స్వేచ్ఛగా రోడ్ల మీద తిరిగే పరిస్థితి లేదు మన రాష్ట్రంలో. మన రాష్ట్రంలో కాదు, దేశవ్యాప్తంగా ఈ విధంగా మహిళలపై రోజు రోజుకు అత్యాచారాలు, ప- పసిపిల్లలపై అత్యాచారాలు పెరిగిపోతున్నాయి. ఈ మధ్యకాలంలో మనం చూసుకుంటే మన ఈరోజు విజయనగరం జిల్లాలో చిన్నారి పైన, మొన్నటికి మొన్న నంద్యాల జిల్లా ముచ్చుమర్రిలో ఒక మా చిన్నారి పైన, అలాగే ఆదోని జిల్లా దగ్గర ఆదోని ప్రాంతంలో ఒక మహిళ మీద పెద్ద ఎత్తున అత్యాచారాలు, దాడులు చేసిన పరిస్థితులు మన రాష్ట్రంలో నెలకొన్నాయి. ఈ ఈ అత్యాచారాలు, దాడులు చేసే వాళ్ళని ప్రభుత్వాలు శిక్షించడంలో పూర్తిగా విఫలమవుతున్నాయని మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ నిర్భయ చట్టాలు తెచ్చారు, దిశ చట్టాలు తెచ్చారు. చట్టాలు తెచ్చేంతవరకు కానీ దాన్ని అమలు చేయడంలో ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయని చెప్పి, అలాగే ఈ ప్రభుత్వాలు కఠినంగా అమలు చేస్తే ఈరోజు రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో కానివ్వండి మహిళల మీద అత్యాచారాలు కానీ దాడులు కానీ తగ్గించే అవకాశం ఉంది. కానీ వాటిని అమలు చేయడంలో ప్రభుత్వాలు పూర్తిగా వెనుకబడి ఉన్నాయి. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో కానీ ఈరోజు దేశంలో కానీ మహిళలు, చిన్నపిల్లల మీద పెద్ద ఎత్తున అత్యాచారాలు జరుగుతున్నా ఈరోజు ప్రభుత్వాలు స్పందించడము స్పందించకపోవడం చాలా దారుణమైన విషయము.
మన దేశంలో, మన రాష్ట్రంలో అమ్మాయిల పైన, చిన్న పిల్లల, పసిపిల్లల లాంటి పశు మొగ్గల లాంటి చిన్న పిల్లల పైన అత్యాచారాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఈ అత్యాచారాలు చేసినటువంటి దుర్మార్గులను, దుండగులకు శిక్షలు వేయడం లేదు, అరెస్టు చేయడం లేదు. ఎప్పుడైతే వాళ్ళకు అరెస్టు చేసి శిక్షిస్తారో అట్లాంటి ఇంకొకటి ఇంకొకటి జరగకుండా ఉంటుంది. అట్లాంటి వాళ్ళకు శిక్షించలేదు కాబట్టే ఇంకా అత్యాచారాలు పెరిగిపోతూ ఉన్నాయి. చిన్న పిల్లలు నిజంగా చూడాలంటే ఆ చిన్న పిల్లలు, ఆ పసిపిల్లలకు ఏం తెలుసు ఏంటి? ఏదో నమ్మబలికి నమ్మించి హత్య చేసి అత్యాచారం చేయడం ఏంటి అసలు? ఆ తల్లిదండ్రుల బాధను మనం తీరలేని శోకము దుఃఖంలో ఉన్నారు. ఆ తల్లిదండ్రులకు మనం ఏం సమాధానం చెప్పుదాము? ఈ సభ్య సమాజము ఆ తల్లిదండ్రులకు ఏం చెప్తుంది? కేంద్రమైన రాష్ట్రమైనా కానీ ఆ పిల్లలను ఎక్కడ తెచ్చిస్తుంది అని మేము అడుగుతున్నాము. హత్య చేసి అత్యాచారం చేసి కాలువల్లో పడేయడం ఏంటి అసలు? సిగ్గుసేటు అసలు ఈ దుండు దుర్మార్గులకు, దుండగులకు. వాళ్ళకు తల్లి ఉండదా, చెల్లి ఉండదా? వాళ్ళ ఇంట్లో తల్లిలాగానే కదా ఈ పిల్లలు, వాళ్ళ ఇంట్లో చెల్లిలాగానే కదా, అట్లా అదే విధంగా చూసుకోవాలా ఈ పిల్లలు అని మేము ఖండిస్తున్నాము. పిల్లలందరూ కూడా అదే విధంగా, ఏ విధంగా మన ఇంట్లో అక్క చెల్లెల్ని ఏ విధంగా చూస్తామో అదే విధంగా పిల్లలందరూ కూడా చూడాలి. అట్లే మన ఇంట్లో ఆ తల్లిని ఏ విధంగా చూస్తామో ఆ విధంగా చూడాలి తప్ప ఒక తప్పుగా ఏదో ఒంటరిగా కనపడిందంటేనే తీసుకొని పోయి హత్య చేయడము, అత్యాచారం చేయడము, ఎక్కడో పడేయడము. మొన్ననే ఏదో పేపర్లో చూశాను, యూట్యూబ్లో కూడా చూశాను, హత్య చేసి హత్య చేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసి మళ్ళీ స్టవ్ దగ్గర పెట్టి హత్య చేసుకుంటుంది ఆమె అని కూడా చూపిస్తున్నారు. ఎంత దుర్మార్గం అసలు. లక్షలాది తులాల తులాలు బంగారులు తీసుకొని, కోట్లు కోట్లు డబ్బులు తీసుకొని ఈ విధంగా హత్యలు చేయడము ఏంటి? ఎప్పుడైతే ఇట్లాంటి వాళ్లకు శిక్షలు వేయడం లేదో అప్పుడే ఇంకా ఇట్లాంటి దుర్మార్గులు పెరిగిపోతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎమ్మడే చర్యలు తీసుకొని ఇట్లాంటి వ్యక్తులకు, ఇట్లాంటి దుర్మార్గులకు శిక్షలు కఠినాది కఠినంగా శిక్షించాలి.